టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా ఎంటైర్ ఇండియన్ సినిమాకు ఈ week very very special. Reason RRR దండయాత్రే. 400 కోట్ల పైనే బడ్జెట్. బాహుబలి తరువాత రాజమౌళి తీసిన మూవీ. అన్నింటికి మించి విడుదలకు ముందే వసూళ్ల వరదను కన్ఫర్మ్ చేసుకున్న సినిమా. ఇన్ని విశేషాలున్నాయి కాబట్టే ఈ వీక్ RRR సౌండ్కి బాక్స్ ఆఫీస్లో ఎలాంటి రీసౌండ్ వస్తుందనే ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి.
RRR movie వస్తోంది, వచ్చేస్తోంది. ఈ వారమే వసూళ్ల వరదకి ముహూర్తం కుదిరింది. ఇక బాహుబలి రికార్డ్స్ బద్దలవటమే ఆలస్యం అంటున్నారు. బాహుబలి మూవీకి కూడా చేయనంత ప్రమోషన్తో RRR team ఈ సినిమా మీద ఆడియన్స్ అంచనాల్ని ఆకాశాన్నంటేలా చేస్తోంది. 400 కోట్ల బడ్జెట్తో రెండేళ్లు తెరకెక్కించిన మూవీ, కరోనా బ్రేక్లతో ఆగి ఆగి వస్తున్న మూవీ. అందుకే అందరి చూపు ఈ సినిమా మీదే. చరణ్ ఫేట్ మారుతుందా? ఎన్టీఆర్కి నార్త్ మార్కెట్ గేట్ తెరుచుకుంటుందా? ఇలాంటి ప్రశ్నలకు ఈ శుక్రవారం జవాబు దొరకబోతోంది. హాలీవుడ్ నటులు, బాలీవుడ్ స్టార్లు అంతా కలిసి చేసిన కొత్త ప్రయోగమే RRR. Baahubali తర్వాత రాజమౌళి తీసిన మూవీ కాబట్టే గత రికార్డులు బద్దలవుతాయనే అంచనాలున్నాయి. ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్స్ లెక్కలు మతిపోగొట్టేలా ఉన్నాయి. RRR ఈ నెల 25 కంటే ఒక్కరోజు ముందు అంటే 24th రాత్రి ప్రివ్యూలతోనే ఓవర్సీస్లో 10 కోట్లు రాబట్టడం ఖాయమైంది. ఎన్నడూ లేని విధంగా సౌత్ లోనే కాదు నార్త్ లో కూడా అమీర్ ఖాన్ లాంటి స్టార్స్ ని పిలిచి మరీ RRR promotion లో ఎమోషన్ పెంచారు. గంగూభాయ్, రాధేశ్యామ్ తర్వాత వస్తున్న మూడో స్పెషల్ ప్రాజెక్ట్ RRR. ఈ సినిమా హిట్ ముందే కన్ఫర్మ్ అయింది. కానీ మిగిలిందంటూ ఏదైనా ఉంది అంటే అదే వసూళ్ల రికార్డ్స్ ఎలా ఉండొచ్చనే మాటే అంటున్నారు.